క్యాష్లు కొట్టి కూడా పైకి వాళ్ళందరినీ ప్రోత్సహించాడు. చూడండి, ఆయనే మాట్లాడుతూ ఒకానొక సందర్భంలో ఏమన్నాడో మీకు ఇక్కడ వినిపించాల్సినటువంటి బాధ్యత నాకుంది. నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకసారి ప్లే చేయమని ఈ సందర్భంగా చెప్పండి.
నేను కూడా ఈ సోషల్ మీడియాలో ఎవ్రీ కాన్స్టిట్యున్సీకి ఒక యూట్యూబ్ డెవలప్ చేయాలి. అదే మాదిరిగా ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, లేకపోతే మిగిలిన కూడా ఏ ప్లాట్ఫామ్ లో వాళ్ళు మాట్లాడగలుగుతారు, యూత్ కి టిక్ టాక్ కానీ ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నాం. నేను కూడా దీన్ని ఆటోమేషన్ కూడా వెళ్తున్నాం. ప్లాట్ఫామ్ టు ప్లాట్ఫామ్ ఎట్లా డిస్క్రిమినేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చేయాలి, ఎవాల్యుయేషన్ చేయాలి కూడా పోతున్నా. ఇంకోటి కంటెంట్ ప్రిపరేషన్ కూడా నా దగ్గర కొన్ని ఆలోచించాను. ఆ విషయం కూడా మీరు షేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కంటెంట్ తయారు చేయడంలో శ్రేయోభిలాషులు లాంటి వాళ్ళు, కొంతమంది పార్టీ వాళ్ళు, అదే సమయంలో అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్, అవసరమైతే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి కంటెంట్ కాంపిటీషన్ పెట్టి కొంతమంది ఎవరైనా పేమెంట్ చేస్తామంటే కొంత నామినల్ పేమెంట్ కూడా వాళ్ళకి ఇస్తూ పేమెంట్ ఇస్తూ, అది కూడా ఏంటంటే ఏ ప్లాట్ఫామ్ లో మాక్సిమం వ్యూవర్షిప్ వస్తే పాపులర్ అయితే దాన్ని బేస్ చేసుకుని పేమెంట్స్ కూడా ఇద్దాం. సో that.
అంటే అంటే తిట్టుడు కార్యక్రమంలో కూడా కాంపిటీషన్ పెడతాను. ఎవరు బాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషిస్తారో, ఎవరు బాగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని ఇస్తారో వాళ్ళ కంటెంట్ కాంబినేషన్ పెట్టి వ్యూస్ బాగా వస్తే ఆ వ్యూస్ బాగా వచ్చిన వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి కూడా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ప్రోత్సహించినటువంటి సందర్భాల గురించి మీకు అర్థం కావడం కోసం నేను ఈ సందర్భంగా దాన్ని వేయడం జరిగిందని కూడా మనం. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. ఈ టీవీ శివ అంట, ఇది ఒకటి. సరే, ఈ కంటెంట్ లైన్ న్యూస్ అంట. ఈ లైన్ న్యూస్ లో కంటెంట్ చూడండి ఎలా ఉందో, దుర్మార్గంగా వేసేటటువంటి కార్యక్రమం. నెక్స్ట్ చూడండి, చూడండి ఇది ఇది చూడండి ఎంత దుర్మార్గంగా నీచంగా పెట్టేటువంటి కార్యక్రమం పెడుతున్నారు. ఇంకా టీవీ ఫైవ్ అంటే ఇది టీవీ ఫైవ్ శివ. ఈయన చూడండి, ఈయన ఒక పెద్ద కామెడీ, ఏమి మాట్లాడతాడో అర్థం కాదు. కొడకా కేసు పెడతా తమని టీవీ ఫైవ్ శివ అంట. సాక్షి క్లోజ్, సాక్షిని క్లోజ్ చేసేస్తా అంట. పిచ్చి ముదిరింది ఇక ఆసుపత్రికి. మరి ఇవన్నీ ఏంటో డ్యామేజ్ కదా. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు అనిపిస్తే మాత్రం వాటిని ఎవరు యాక్షన్ తీసుకోవడానికి వీల్లేదు, వాటి మీద ఎవరు కేసులు పెట్టడానికి వీల్లేదు, వాటి మీద ఏమి యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేకపోగా వారికి పారితోషికాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నెక్స్ట్ జగన్ గారిపై ఏబిఎన్ ఛానల్ చూడండి, ఈ కింద పెడతారు లైవ్, ఇది అయిపోయిన తర్వాత పైన పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారిని మార్పు ఏ రకంగా కార్యక్రమం వెంకటకృష్ణ ఏబిఎన్ వెంకట ఏముందిలే, వెంకటకృష్ణ వెనకాల ఉన్నటువంటి వ్యక్తి వేరే వ్యక్తి కదా, ఆయన రాధాకృష్ణ. వెంకటకృష్ణ ఏముంది, is a toy, is an employee అంతే. రాధాకృష్ణ గారు నడుపుతారు, రాధాకృష్ణ గారు నడిపే విధంగా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రోత్సాహాలు ఇస్తాడు, గవర్నమెంట్ లో పనులు చేపిస్తాడు, ఆయనకి డబ్బులు దండుకునే కార్యక్రమం చేస్తాడు, ఆయన పెడతాడు. టచ్ చేసి చూడు చొక్కా. ఎలా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని చేసేటువంటి కార్యక్రమం. నెక్స్ట్ అదే ఏబిఎన్ చూడండి, ఇదిగో రజనీ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా పోస్ట్ కార్యక్రమం. ఇది ఏబిఎన్ స్వయంగా ఉండి చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇటువంటి జగన్ గారిపై వాడిన పదజాలం టీడీపీ అఫీషియల్, ఇవన్నీ కూడా అఫీషియల్ పోస్టులు ఏ విధంగా మార్ఫింగ్ పెట్టారో, మార్ఫింగ్ పెద్ద నేరం అని ఇవాళ చాలా మంది లోపలేసి నెలల తరబడి రోజుల తరబడి పెడుతున్నారు. కానీ వీళ్ళకి మాత్రం స్పెషల్ లా ఒకటి, పోలీసులు వారి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోరు. ఇవన్నీ కూడా టీడీపీ జగన్ గారిపై వాడిన పదజాలాలు, టీడీపీ అఫీషియల్ పోస్ట్, టీడీపీ ఫాలోవర్లు, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిత్వ హననటువంటి కార్యక్రమాలు మెండుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో లోకేష్ గారు ఇవన్నీ నడిపేటటువంటి కార్యక్రమాన్ని ఆయనే దగ్గరుండి చేస్తున్నటువంటి. దీనికి తోడు ఇంకా సరే టీవీ ఫైవ్, ఏబిఎన్ వాళ్ళు చేసే అక్రమాలు వాళ్ళు చేస్తా ఉంటే ఈ యూట్యూబర్లను పెట్టి ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళందరినీ పెట్టి ఈ రకంగా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎవరో చేబ్రోలు కిరణ్ లాంటి ఒక అమాయకుని, వాడిదే ఉంది బాబు మ్యాన్, వాళ్ళ నాన్న లస్కర్ అని మొన్న విన్నాను, అది కూడా యాక్సిడెంట్ అయిందని, ఇతను కూడా లస్కర్ చేస్తూ ఉన్నా అంట. పిలిపించాడు బాబు గారు, భలే తిడుతున్నాడు వీడు, బ్రహ్మాండంగా తిడుతున్నాడు, కామెడీగా తిడుతున్నాడు, రెండు రెండు ఇచ్చారు, ఆహ్వానం ఇచ్చారు, వాడికి అన్ని పెట్టారు, వాడిని పోషించారు, డబ్బులు ఇచ్చారు, సమయం దొరికినప్పుడు టక్కన తీసుకుంటూ ఆపరేశారు, మళ్ళీ వదిలేశారు. ఇది కార్యక్రమం. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, వ్యక్తహనాలు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేస్తూ, సరే ఇక భీకరాలు బలకమంటే మాత్రం అద్భుతమైన భీకరాలు పలికిన కార్యక్రమం. మహిళలు ఎవరినంటే సహించేది లేదు. సోషల్ మీడియాలో ఎవరన్నా తిడితే, మొన్న ఇప్పుడు అంటున్నాయండి, బూతులు తగ్గినాయా, ఇదివరకన్నా బూతులు తగ్గినాయా లేదా, ఎక్కడ తగ్గినాయా? ఆ సీమరాజుని పిలుచుకు మాట్లాడు, లేకపోతే ఆ కిరాకార్పిని పిలుచుకు మాట్లాడు, వాళ్ళే నిన్ను మోస్తున్నారు. ఇవాళ పొలిటికల్ గా కూడా వాళ్ళే సమాధానం చెప్తున్నారు. మాకు విచిత్రమైన విషయం నాకు అర్థం కాల. మీ లోకేష్ ఇవ్వడం మానేశాడు, ఆయన ఎవరు ఉప ముఖ్యమంత్రి, ఆయన అసలు మాట్లాడటం మానేశాడు, వీళ్ళందరూ మాట్లాడడం మానేశారు. మేము విమర్శలు చేస్తే ఆ విమర్శలకు సమాధానం చెప్పట్లేదు, వీళ్ళు చెప్తున్నారు కామెడీగా. ఇలాంటి దౌర్భాగ్యమైన నీచమైన స్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోవడం చూస్తే జాలి. ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడి రాజకీయాలు నడపాలనుకుంటున్నావు నాయన బాబు. కాలం బాగున్నప్పుడు బాగానే ఉంటుంది, వికటించినప్పుడు నువ్వు ప్రజల మధ్యన ఏ విధంగా అల్లరి పాలవుతావో నేను ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే పూర్తిగా అల్లరి పాలైపోయినటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. కాకపోతే ఇవాళ నువ్వు అధికారం ఉంది కాబట్టి, పోలీసులు రక్షణగా ఉన్నారు కాబట్టి, పోలీసుల బలంతో నువ్వు నడుపుతున్నావు కాబట్టి నిన్ను ఎవరు బహిరంగంగా అనలేకపోతున్నారు, అంటే లోపలేస్తున్నావు కాబట్టి ఏదో నా బోటోళ్ళు మాట్లాడగలుగుతున్నారు. కానీ సామాన్యులు మాట్లాడే రోజు వచ్చిన ఈ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకో. ఇప్పటికైనా నీ ఐటీడీపీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలను, భాషను కంట్రోల్ చేసుకోండి. సంవత్సరం అవుతున్న సందర్భంగా అయినా కంట్రోల్ చేసుకోలేకపోతే ఇంతకన్నా ఘోరమైన పరిస్థితి మీరు అనుభవిస్తారనేది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తనలో చిన్న మార్పు ఏదైనా వచ్చి సోషల్ మీడియా మీద యాక్షన్ ఉంటే మంచిదని కూడా చెప్తున్నాను. ఒకవేళ మీరు తీసుకోలేదు, మేము వదిలిపెట్టాం. నేను ఐదు కేసులు ఇస్తే దానిలో ఏది రిజిస్టర్ చేయకపోతే కోర్టుకు వెళ్ళా, కోర్టుకు వెళ్తే నాలుగు రిజిస్టర్ చేశారు, ఇంకోటి రిజిస్టర్ చేయలే. దాని మీద కూడా నేను కోర్టులో ఆర్గ్యూ చేయబోతున్నా. అందరి మీద కేసులు పెడతాం, దానిలో సందేహం లేదు. మన హోంమంత్రి గారు అంటుంది, సోషల్ మీడియాలో ఎవరు తప్పు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేసినా మేము రిజిస్టర్ చేస్తాం, చేశామని. అబద్ధాలు ఆడతావు. అయినా నీకేం తెలుసు నీ హోమ్ డిపార్ట్మెంట్ లో అన్ని చూసేది లోకేషే కదా, కేసులు పెట్టమనేది కేసులు తీయమనేది నువ్వు మాట్లాడుతున్నావు. మా కర్మ కొద్దీ దొరికారు, అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి వ్యక్తిత్వ హననాన్ని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. న్యాయస్థానాలకు వెళతాం, పోలీసులు సహకరించకపోయినా పోలీసుల మీద ఆర్డర్స్ తీసుకొచ్చి పోలీసుల్ని క్రమశిక్షణగా నడిచే విధంగా ప్రతి కేసుని కూడా రిజిస్టర్ చేసే విధంగా కోర్టులో ఫైట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. న్యాయ వ్యవస్థ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా పోలీసులు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పనుల్ని వీటన్నిటిని కూడా అరికట్టగలదనేటువంటి పూర్తి విశ్వాసంతో ముందుకు కదులుతున్నటువంటి ఫిలం మేము. పోలీసులు కేసులు రిజిస్టర్ చేయకపోయినా నేను ఒకటి కూడా మనవి చేస్తున్నా, ఎవరైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిసీట్ తీసుకోండి. రిసీట్ ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తారు. రిసీట్ ఇచ్చేదాకా అక్కడ కూర్చోండి. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోయినా, లేదు రిసీట్ ఇవ్వకపోయినా we are available, మాకు ఫోన్ చేయండి, పోలీసు వారితో మేము మాట్లాడతాం. అది వారి ధర్మం, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. మనం ఏ కంప్లైంట్ ఇచ్చినా వారు తక్షణమే దానికి రసీదు ఇవ్వాలి. అది తీసుకుంటేనే మనం కోర్టుకు వెళ్ళగలుగుతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.